అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈ మధ్య నేను హాస్పిటల్కి వెళ్ళానండి. కొంచెం కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని వెళ్ళాను. వెళ్తే అక్కడికి వెళ్తే చిన్నపిల్లలకి, పెద్దోళ్ళకి, మగోళ్ళకి, ఆడోళ్ళకి అందరికీ షుగర్లు, బీపీలు ఎంతమంది ఉన్నారు అక్కడ. సరే, పెద్దోళ్ళకంటే వస్తుంది, చిన్నపిల్లలకి ఎందుకు వస్తుందో అసలు అర్థం కాలేదండి. ఎందుకంటే వాళ్ళకు కూడా షుగర్ అంట. ఆ విధంగా చిన్నపిల్లలు కూడా ఉన్నారు అక్కడ. సరే, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు 130 ఉంది అమ్మా నీకు, నువ్వు బార్డర్లో ఉంది, నువ్వు స్వీట్లు, పండ్లు, కొన్ని రకాల పండ్లు, తర్వాత అన్నము అవన్నీ తగ్గించుకోవాలి, మిల్లెట్లు తోటి జొన్న అన్నము, రాగి సంగటి అలాంటివన్నీ వాడాలి, రైస్ అయితే అసలు పూర్తిగా తగ్గించేసేయాలి అని చెప్పేశారు. అన్నం ఏమో అంత తినమన్నాడు, కూర ఏమో అంత వేసుకోమని తినమన్నాడు. ఇక నాకైతేనండి బాగా వండుకుంటా. ఎందుకంటే పప్పు టమాటా, లేకపోతే బీరకాయ పప్పు, పప్పుచారు, తాళింపులు, దానికి కాంబినేషను వంకాయ, మామిడికాయ, మునక్కాయ, ఎండి చేపలేసి బాగా వండుకుంటానండి. కూర బాగా కొంచెం అన్నం వేసుకొని తింటాను, లిమిట్గానే తింటాను. ఇక ఆ విధంగా తినేదాన్ని ఇప్పుడు అన్నీ నోరు కట్టేసుకొని ఆయన మిల్లెట్లు, జొన్న అన్నము, రాగి సంగటి ఇవన్నీ నా వల్ల కాదండి. సరే, ఎన్ని రోజులు బతుకుతాము, బతికినన్నాళ్లే కానీ కడుపు కట్టుకొని నోరు కట్టుకొని నా వల్ల కాదు అని డిసైడ్ అయిపోయిన హాస్పిటల్లోనే. సరే, పండ్లు కూడా అన్నీ తింటాను, కొంచెం లైట్గా తింటానండి, కొద్ది కొద్దిగా తింటాను, లిమిట్గాను. అది అట్ట తింటే ఏమి కాదు అసలు. టైం కాని టైంలో బిర్యానీలని, పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, పానీపూరి అలాంటివి అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే మంచిగా అన్నం వండుకొని వేడివేడిగా పప్పు, నెయ్యి, దోసకాయ పప్పు, వంకాయ పప్పు రకరకాలుగా చేసుకోవచ్చు. తాళింపు కూరలు చేసుకొని కొంచెం లిమిట్గానే తింటే బాగుంటుంది. ఈ మధ్య అండి కొంతమంది ఫుడ్ పెడుతున్నారు కదా, అది వాళ్ళ భార్యలు తీసుకొచ్చి ఈరోజు ఈ కూర ఇది అని అంటారు. ఆ పళ్ళెంలో చూస్తేనే నాకు అసలు చాలా బాధ వేసిద్ది. పాపం వాళ్ళు మొహం ఒకలాగా పెట్టుకొని చాలా బాగుంది, సూపర్గా ఉంది అని చెప్తుంటుంటారు. పాపం అనిపించిద్ది, ఎందుకంటే వీడియోస్ కోసం అట్టు చేస్తారు. కానీ నేనైతే బాగా చేసుకుంటానండి. కారం, ఉప్పు అన్నీ సమానంగా చేసుకొని తింటాను. ఈ మధ్య బెల్లం తయారీ, ఆడ బెల్లం తయారు చేస్తున్నారండి. మేము ఒక చోటకి వెళ్తుంటే సరే ఏంటి టీలు కాఫీలు షుగర్లు అవి మానేయమన్నారు, స్వీట్లు మానేయమన్నారు కదా అని చెప్పి పోనీ బెల్లం వేసుకొని ఎప్పుడన్నా టీ అన్నా తాగుదాంలే అనుకున్నా. అదే సమయానికి ఆ బెల్లం తయారు చేసేది వెళ్తూ ఉంటే కారులో చూసామన్నమాట. ఇక ఆడకెళ్ళేసి కొంచెం సేపు ఆ బెల్లం తయారు ఎలా ఎలా చేస్తారు అవన్నీ చూశాను. అది చెరుకు రసం పోసారు, బాగా తిప్పుతూ ఉన్నారు. దాంట్లో నుంచి నురగ నురగగా వచ్చేసింది, ఆ డస్ట్ అంతా తీసేశారు. చాలాసేపటికి పంచదార పౌడర్ వేసారండి దాంట్లో. మళ్ళీనేమో ఏదో మైదా పొడి ఏదో మొత్తానికి పిండిలాగుంది, అది వేశారు. నేను వాళ్ళని అడిగాను ఏంటి అని అంటే, దానికి వాళ్ళు అన్నారు రుచి రావటానికి, రంగు రావటానికి, తర్వాత వెయిట్ రావటానికి, చిక్కదనం ఏమేమో చెప్పారండి. అలా వేస్తారేమో అనుకున్నా, కానీ అది కూడా అక్కడ కూడా ఇదేనండి, కల్తీనే. ఇక తర్వాత అదంతా దగ్గరికి వచ్చినాక అచ్చుల్లో పోసి అది మౌళ్ళు వేసి పెట్టారు. ఒక్కొక్కటి దిమ్మెల్లాగా రౌండ్ షేప్లో. అది దాంట్లో కూడా తేడాలు ఉన్నాయి. ఎందుకంటే పంచదార బెల్లం అంట, పాకం బెల్లం అంట, తర్వాత ఆర్గానిక్ బెల్లం అంట, అన్నీ అవన్నీ ఒకటే లేండి, మొత్తం అవి అయ్యే. ఇక చేసి అది కూడా మోసమే కదా, అసలు మానలేకపోతున్నా. ఎప్పుడన్నా టీ కాఫీ ఏదన్నా తాగాలనిపిస్తుంది. షుగర్ ఏమో వేసుకోకూడదు, షుగర్ వేసుకోవద్దని చెప్పారు. చాలా బాధగా ఉంది. కానీ ఎప్పుడు చచ్చిపోతానో ఏమో, ఎందుకంటే నోరు కట్టుకొని ఎందుకు, ఎప్పుడో ఒకసారి పోయేదే కదా ప్రాణం, అన్నీ తినాలి అనిపించిద్ది, అనిపించి అన్నీ తినేస్తున్నాను. తర్వాత అండి తాటి బెల్లంతో కాఫీ టీలంట, అయ్యి భలే ఎక్కడ చూసినా ఈ పుట్టగొడుగులాగా ఎలిసినాయి. పెద్ద పెద్ద షెడ్లేసి తాటి బెల్లంతో కాఫీ టీ, తాటి బెల్లం కాఫీ అనేసి ఉన్నాయి బోర్డులు. సరే అక్కడ ఆపి కారు ఆపుకొని అక్కడ కూడా టేస్ట్ చేద్దామని వెళ్ళాము. వెళ్తే చాలామంది భలే తాగుతున్నారు, ఇష్టంగా తాగుతున్నారు. నాకైతే నచ్చలేదు అసలు. కొంచెం తాగేసి వదిలేసా, ఏదో ఒకలాగా ఉంది, వగర వగరగా ఒక రకంగా ఉంది. అది తాటి బెల్లంతో చేసిందంట. ఎక్కడ చూసినా ఇవే టీ షాపులు, కాఫీ షాపుల్లాగా అవి కూడా బాగా వెలిసినాయి అనమాట, బాగా తాగుతున్నారు. ఏది ఏమైనా ఆరోగ్యం ప్రధానం, ఆరోగ్యం చూసుకోవాలండి. లిమిట్గా తినేసి, అది ఎలాగంటే కడుపులో తిన్నప్పుడు కొద్దిగా లిమిట్గా తిని నైట్ కల్లా మళ్ళీ కరకరలాడాలన్నమాట, ఆకలి వేయాలి, అట్లా తినాలి. అలా తింటే టయానికి ట్యాబ్లెట్లు అవి వేసుకుంటే ఏమీ కాదండి.
అని నా ఉద్దేశము. ఎందుకంటే టైం కానీ టయాలో బిర్యానీలని అవని ఇవని తిని హెల్త్ పాడు చేసుకుంటున్నారు. అసలు నైట్ టైం అసలు బిర్యానీ అసలు తినకూడదండి, తింటే నిజంగా హెల్త్ పాడైద్ది. ముఖ్యంగా దుఃఖం, చాలామంది మగవాళ్ళు దుఃఖపడుతుంటుంటారు, అంటే ఎవరికి చెప్పుకోలేరు, మనసులో మనసులో కుమిలిపోతుంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు అసలు స్ట్రెస్ పెట్టుకోకూడదు. అలాంటివి ఉండకుండా ఉంటే ఆ స్ట్రెస్ కానీ దుఃఖము కోపము పెద్ద పెద్దగా అరుస్తుంటారు మగవాళ్ళు, అరుస్తుంటారు. అలా అరవకుండా ఉంటే అసలు షుగర్లు బీపీలు దరిదాకా రావండి. మా అబ్బాయి ఫోన్ చేస్తాడు, అమ్మ ఏం చేస్తున్నావు అని అంటే, మనసు ఏం బాగలేదురా ఫుడ్ తింటున్నాను అని అంట. ఎందుకంటే మనసు బాగాలేకపోతే నేను నిజంగా ఫుడ్ తింటానండి, ఆ స్ట్రెస్ నుంచి బయటపడతాను. మా పిల్లలు కూడా అంటుంటారు, మా అమ్మకు మనసు బాగోకపోతే ఏదో ఒకటి తింటుంటుంది, వేసుకొని ఫుడ్ ముందు వేసుకొని కూర్చొని తింటా ఉంటా. మొన్న కూడా మా అబ్బాయి ఫోన్ చేస్తే పుచ్చకాయ కోసుకొని తింటున్నా, ఏం చేస్తున్నావు అని అంటే మనసు బాగలేదు పుచ్చకాయ తింటున్నాను అని అంటున్నా. నిజంగా అలాగా నా స్ట్రెస్ని అలాగా పోగొట్టుకుంటానండి. అందరూ కూడా బాగుండాలి. మరి చిన్నపిల్లలకు కూడా బీపీలు షుగర్లు వస్తున్నాయి. వాళ్ళు పెద్దోళ్ళంటే ఏం ఇంకా వయసు అయిపోతుంది వస్తాయి అనుకుంటారు, పసిబిడ్డలకు కూడా వస్తున్నాయండి. చాలా బాధేసింది నిజంగా. అందరూ బాగుండాలి. అందరికీ నమస్కారం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.